హాయ్ అండి, welcome to my channel. ప్రభుత్వ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి మరియు చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం డిఏ మరియు 8వ వేతన సంఘంకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా పెరిగిన జీతాల లిస్టు కూడా విడుదలైందండి. 8వ వేతన సంఘానికి సంబంధించిన జీతాలు. వీడియో అయితే తప్పకుండా చివరి వరకు చూడండి. ఉద్యోగికి సంబంధించిన కీలక సమాచారం అయితే ఉంది. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘం ఏర్పాటు చేసినట్లు అధికారికంగానే ప్రకటించడం జరిగిందండి. దీనివల్ల దేశవ్యాప్తంగా లక్షలాది మంది ఉద్యోగులకి మరియు ఉపాధ్యాయ పెన్షనర్లకి కూడా ఉత్సాహంగా అనిపిస్తుంది. అయితే ఈ కొత్త వేతన సంఘం రాకతో డిఏ జీరో అవుతుంది అనే మాట కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ప్రతిసారి కూడా కొత్త వేతన సంఘం రాగానే ద్రవ్యోల్బణ భత్యం అనేది డిఏను కొత్త బేసిక్ వేతనంలో విలీనం చేయటం అయితే జరుగుతుంది. అంటే డిఏ లేదా కరువు భత్యం అనేది ఉద్యోగుల జీతంలో ఒక ముఖ్యమైన భాగం అండి. ఇది పెరుగుతున్నటువంటి జీవన వ్యయంను సమతుల్యం చేయటానికి ఇచ్చేటువంటి ఒక భత్యం. అయితే ప్రతి 6 నెలలకి ఒకసారి వినియోగదారుల ధరల సూచికను ఆధారంగా చేసుకొని దీనిలో మార్పులు చేర్పులు అయితే చేస్తూ ఉంటారండి. దీనివల్ల ఉద్యోగుల కొనుగోలు శక్తి అనేది కాపాడుకోవటానికి అయితే జరుగుతుంది. ఇక మొత్తానికి ప్రతి 10 సంవత్సరాలకి ఒకసారి కేంద్ర ప్రభుత్వం వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ సంఘం ఉద్యోగుల వేతన నిర్మాణాన్ని సమీక్షించి ఆర్థిక పరిస్థితులు మరియు ద్రవ్యోల్బణంను పరిగణలోకి తీసుకొని కొత్త వేతన స్కేల్స్ని అయితే ప్రతిపాదిస్తుందండి. ఇక దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు దేశ ఆర్థిక స్థితిగతులు అనుగుణంగా చేర్చబడతాయి. ఇక కొత్త వేతన సంఘం రాకముందు ఉద్యోగులకి ఉన్న డిఏ సాధారణంగా 40% లేదా అంతకంటే ఎక్కువ ఉంటుందండి. కొత్త వేతన నిర్మాణం రాగానే ఆ డిఏ మొత్తాన్ని బేసిక్లో మెర్జ్ చేయడం జరుగుతుంది. ఉదాహరణకి ఒక ఉద్యోగి బేసిక్ 40,000 అనుకుంటే డిఏ 46% ఉంటే 18,400 అవుతుందండి. మొత్తం 58,400 అయితే అవుతుంది. కొత్త వేతన సంఘంలో ఫిట్మెంట్ అనేది చాలా కీలకం. ఈ ఫిట్మెంట్ 2.57% అయితే కొత్త బేసిక్ వేతనం 40,000 ఇంటూ 2.57% మొత్తం 1,02,800 రూపాయలు అవుతుందండి. ఇప్పుడు ఈ దశలో డిఏను 0 చేయటం జరుగుతుంది. ఎందుకంటే పాత డిఏ మొత్తం కొత్త బేసిక్లో కలిసిపోయింది. ఇక నుంచి కొత్తగా ద్రవ్యోల్బణాన్ని ఆధారంగానే మళ్ళీ డిఏ అనేది పెంచడం మొదలవుతుంది. ముఖ్యంగా ఇది రెండు రాష్ట్రాలకి, అటు తెలంగాణ అయితేనేమి ఇటు ఏపీ అయితేనేమి ఇద్దరికి కూడా వర్తించేటువంటి ఒక పెద్ద మార్పు అండి. కొత్త వేతన సంఘం అమల్లోకి రాగానే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లందరికీ కొత్త స్కేల్స్ వర్తిస్తాయి. ద్రవ్యోల్బణ భత్యం రీసెట్ అయ్యి జీరో అవుతుంది. ఇక మళ్ళీ తిరిగి పెరుగుతుందండి. దీనివల్ల వేతన నిర్మాణం మరింత పారదర్శకంగా మరియు సమతుల్యంగా ఉంటుంది. మొత్తం మీద 8వ వేతన సంఘం ఏర్పాటైతే ఉద్యోగుల వేతనాల్లో పెద్ద పెద్ద మార్పులు అయితే చోటు చేసుకుంటాయి.
డిఏ జీరో అవ్వడమే తాత్కాలికంగా మాత్రమే కాదండి, కొత్త బేసిక్ వేతనంలో అది విలీనమైనందున తర్వాతి 6 నెలల నుంచి మళ్ళీ డిఏ కూడా పెరుగుతుంది. ఇక మొత్తానికి ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. అటు ఉద్యోగులకి కానీ ఇటు పెన్షనర్లకు కానీ భారీ స్థాయిలో జీతాలు, పెన్షన్లు పెరుగుతాయి. మొత్తానికి ఇది తెలంగాణ, ఏపీలో కూడా ఈ వేతన సవరణ నిర్మాణం ఈ విధంగానే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏపీలో కూడా ఈ యొక్క 12వ పిఆర్సీ ఏర్పాటుకు సంబంధించిన ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మొత్తం మీద ఏపీలో కూడా వేతన సవరణ అయితే జరగబోతుంది అతి త్వరలోనే. ఏపీకి సంబంధించిన 12వ పిఆర్సీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందండి. మొత్తానికి ఈ ఏపీకి అటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి అందరికీ కూడా భారీ లబ్ధి అయితే చేకూరుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.